మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకుని ఆదివారం కాకినాడ జెఎన్ టియుకె రిటైర్డ్ఇరిగేషన్ ఇంజనీరింగ్ అసోసియేషన్ కాకినాడ ఆధ్వర్యంలో ఇంజనీర్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీసీ మురళీకృష్ణ, చీఫ్ మినిస్టర్ సాయి కుమార్ తదితరులు మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ anchorage port depot water port గురించి వివరించారు. ప్రస్తుత ప్రపంచ సవాళ్లను ఎదుర్కొనే సుస్థిర పరిష్కారాలు సృష్టించడంలో ఇంజనీర్ల పాత్రను, ప్రాముఖ్యతను, పర్యావరణ సమస్యను పరిష్కరించడంలో ఆవిష్కారాత్మక ఇంజనీరింగ్ విధాన ప్రాముఖ్యతను వివరించారు.
Ignorance of lives of great personalities keeps us in eternal childhood అంటారు. అంటే చరిత్రకారులను విస్మరించిన వాడు ఎన్నటికీ చరిత్రకారుడు కాలేడు అంటారు. ఇలాంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య లేకపోతే సర్ ఆర్థర్ థామస్ కాటన్ లాంటి వాళ్ళని ఆ, గుర్తుంచుకోకపోతే ఒక శాశ్వతమైన మనిషి మూర్ఖత్వంలోనూ బాల్యంలోనూ బతుకుతున్నట్టే నా దీని యొక్క అర్థం. ఇవాళ ఇండియా మొత్తంలోనే కాదు, నేను కూడా ప్రపంచం మొత్తంలో కూడా ఈ ప్రాంతాల్లో ఈ సర్ ఆర్థర్ కాటన్ కానీ లేకపోతే మోక్షగుండం విశ్వేశ్వరయ్య కానీ ఇంజనీర్స్ డేని ఎంత అద్భుతంగా జరుపుకుంటే మీకు ఎక్కడా కనబడదు, కానరాదు. ఈ విధమైనటువంటి కృతజ్ఞతాభావంతో భక్తితో గత చాలా సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఒక సెవరల్ డెకేడ్స్ నుంచి చాలా భక్తి భావంతో ఎంత కష్టమైనా సరే దీన్ని ఒక పండగగా భావించి ఒక ఆ, ఆనందోత్సాహాలతో స- ఈ ఇంజనీర్స్ డేని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. మీకు ఇవాళ ప్రోగ్రాంలో కూడా మీరు చూస్తే ప్ర- ఇక్కడ మనకు ఒక ఆనవాయితీ, ఎనభై సంవత్సరాలు బయట పైచిలుకున్న వాళ్ళు కూడా ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి చాలా ఒక బాధ్యతలాగా భావించి వస్తూ ఉంటారు. ఇది నెక్స్ట్ జనరేషన్స్కి వీళ్ళందరూ ఇచ్చేటటువంటి ఒక అత్యద్భుతమైన సందేశం. ఈ retired irrigation engineers and institute of engineers ఈ ఈ రెండు కూడా కలిపి గత చాలా డెకేడ్స్ నుంచి ఇలా చేయడం చాలా అద్భుతమైన విషయం. ఆ, అందరూ కూడా దీంట్లో ఇంతలా పాల్గొన్నందుకు మనందరికీ మనం నిజంగా గర్వించాలి. ఈ ప్రాంతంలోనే ఇంత అద్భుతంగా జరుగుతోంది. అందుకే ఈ ప్రాంతాలన్నీ కూడా ఇంత సు ఆ, చక్కగా ఆ, ఆ, పచ్చదనంతో సుభిక్షంగా సస్యశ్యామలంగా విరాజిల్లుతున్నాయి అంటే దీనికి కారణం మనకి పూర్వీకుల్ని మనకి సొసైటీకి చాలా అద్భుతంగా కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళందరినీ మనం మననం చేసుకోవడమే అని నేను భావిస్తూ ఉన్నాను.
అభివృద్ధి అభివృద్ధి. Okay sir.
ఆధ్వర్యంలో ఆయన ఆధ్వర్యంలో జరిగినట్టే లెక్క. మా చీఫ్ గెస్ట్గా వచ్చి, అలాగే మా సాయి కుమార్ గారు గెస్ట్ ఆఫ్ ఆనర్గా ఈ రిటైర్ ఇరిగేషన్ ఫంక్షన్ మేము చాలా కాలం నుంచి జరుపుతున్నాం వీసీ గారు చెప్పినట్టు. కానీ ఈరోజు చాలా అత్యద్భుతంగా జరిగింది. దానికి ముఖ్య కారణం మన వీసీ గారే. అదేవిధంగా మా మెంబర్స్ అందరూ కూడా ప్రతి సంవత్సరం కేఎల్ రావు ఫంక్షన్ కానీ, డాక్టర్ కేఎల్ రావు బర్త్డే ఫంక్షన్ కానీ, సర్ ఆర్థర్ కాటన్ బర్త్ ఫంక్షన్ కానీ, అలాగే మోక్షగుండం విశ్వేశ్వర ఫంక్షన్ కానీ చాలా తప్పనిసరి పం ఖచ్చితంగా అటెండ్ అవుతూ దీన్ని ఈ తరతరాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇది ఇదే స్ఫూర్తిని మా భవిష్యత్ ఇంజనీర్లు కూడా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
Sixty fourth Mokshagundam Visvesvaraya గారి బర్త్డే అంటే on behalf of remember remembering the గొప్ప ఇంజనీర్స్ అందరినీ కూడా గుర్తు చేసుకోవడం కోసం మనం ఈరోజు ఈ విధంగా సెలబ్రేట్ చేస్తున్నాము. సో ఇక్కడ మన Institute of Engineers Kakinada local chapter సెంటర్లో, ఏఎంఐ హాల్ సెంటర్లో, సో మనకి ఇరిగేషన్ అసోసియేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు plus J N T Kakinada Institute of Engineers chapter వాళ్ళు కలిసి సో ఇంత గ్రాండ్గా మనం ఇక్కడ ఈవెంట్ అనేది ఇక్కడ మనం ఆర్గనైజ్ చేస్తాము. సో దీనికి చీఫ్ గెస్ట్గా so honourable vice chancellor professor Muralikrishna గారు వచ్చేస్తున్నారు. సో అలాగే గెస్ట్ ఆఫ్ ఆనర్గా జి సాయి కుమార్ గారు, is a superintendent engineer from Water Resource Department, so చేస్తున్నారు. సో ఇంకా చాలామంది ఇక్కడ eminent persons, executive engineers level కావచ్చు, చీఫ్ ఇంజనీర్స్ కావచ్చు, సో వాళ్ళు వచ్చి నిజంగా ముఖ్యంగా స్టూడెంట్స్ని చాలా మోటివేట్ చేస్తారు వాళ్ళ స్పీచెస్ ద్వారా. సో నిజంగా ఇది మేము చాలా ఆ, అభినందనీయం ఈరోజు. సో thank you అండి.
పర్సన్ లైక్ మురళీకృష్ణ గారు వీసీగా జేఎన్టీయూకి రావడం కాకినాడ యూనివర్సిటీ అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వచ్చిన విద్యార్థులందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, ఇలాగా రిటైర్డ్ ఇంజనీర్స్ ద్వారా మీరు చాలా ఇన్స్పిరేషన్ పొంది నేషన్కి సర్వీస్ చేయాలని కోరుకుంటున్నాను.